తడిసిన ధాన్యం రైతన్న దైన్యం. కొనుగోలు కేంద్రంలో వడ్లు రాసి పోసుకొని ఎదురు చూస్తున్న రైతు దంపతులకు అకాల వర్షం కన్నీటి వెదను మిగిల్చింది. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పుల్లయ్య బంజర్కు చెందిన బొల్లం రామయ్య చంద్రకళ ఆవేదన అంతా ఇంతా కాదు. కొనుగోలు కేంద్రానికి తెచ్చి పది రోజులైనా ప్రభుత్వం వడ్లు కొనలేదని, తీరా వర్షానికి ధాన్యం తడిసిందని వారు కన్నీటి పర్యంతమయ్యారు. ఇట్లా చూసుకోవచ్చు. ఈ అకాల వర్షాల వల్ల రైతులు ఇక ఇట్లా ప్రతి సంవత్సరం కొంతమంది రైతులు ఇట్లా కన్నీరు పెట్టుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. అయితే దీనికి ఎందుకు మనల్ని ఇంత టెక్నాలజీ వచ్చినా కూడా ఒక ధాన్యం ఆరబోసినప్పుడు లేకపోతే ఎండబెట్టినప్పుడు వర్షం వచ్చే సూచన ఉంటే దీన్ని భద్రపరుచుకునే ఆ ఏర్పాట్లు ఎందుకు ప్రభుత్వాలు చేస్తలేవు? లేకపోతే ఈ రైతులు, ఈ రైతు సంఘాలు ప్రభుత్వాలను అకాల వర్షాలకు పంట ధాన్యం నష్టపోకుండా పాడు కాకుండా ఏదన్నా టెక్నాలజీ ద్వారా వీటిని కాపాడే ప్రయత్నం ఎందుకు చేస్తలేరు? ప్రతి సంవత్సరం కొన్ని వందలాది రైతులు అకాల వర్షాల వల్ల ఇట్లా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. నాలుగైదు నెలలు కష్టపడి రాత్రనక పగలనక ఆ పొలానికి పోయి వాటికి నీళ్లు కట్టి వాటిని కలుపు తీసి ఆ కళ్ళాల మీదకి తెచ్చి ఇక చేతికొత్తాయి అనే సమయంలో ఇట్లా అకాల వర్షాలు వచ్చి పంటలను ఆగం చేస్తాయి. ఇది ఎండాకాలం ఊహించలేము, వర్షం వస్తుందని ఊహించలేము. కానీ ఎండాకాలంలో ఎప్పుడు ఏ క్షణం వాతావరణం మారిపోయి వర్షం పడుతుందో కూడా తెలియదు. కాబట్టి జాగ్రత్తలు మరి ఈ రైతులకు ఈ రైతులు తీసుకోవాలి. ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో కొంత వీళ్లకు సహాయ సహకారాలు అందించాలి.